ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ముముక్షు వ్యవహార ప్రకరణము 72వ భాగం. ఇప్పటి వరకు నిన్నటి ఎపిసోడ్ వరకు కూడాను యోగ వాసిష్టంలో రెండు ప్రకరణాలను పూర్తిగా చెప్పుకున్నాం. అవేవి అంటే, మొదటిది వైరాగ్య ప్రకరణము, రెండవది ముముక్షు వ్యవహార ప్రకరణము. రెండు అయిపోయాయి అన్నమాట. అసలు ఆధ్యాత్మిక సాధనకి ఉండవలసినటువంటి ముఖ్యమైన లక్షణాలు ఎన్నంటే రెండు. అవి ఒకటేమో వైరాగ్యము, రెండు ముముక్షత్వము. వైరాగ్యం అంటే ఏంది? ఈ ప్రాపంచిక వ్యవహారాల పట్ల, లౌకికమైనటువంటి విషయాల పట్ల విరక్తి కలిగి ఉండడం ఒకటి. ఈ బంధాలన్నీ, సాంసారిక బంధనాలన్నింటినీ విడగొట్టుకుని మోక్షాన్ని పొందాలి అన్నటువంటి అభిలాష ఉండడం రెండవది అన్నమాట. ఈ వైరాగ్యము ముముక్షత్వము అనేటువంటి రెండు లక్షణాలు తీవ్రంగా ఎవరికైతే ఉంటాయో అతనికే vedanta కానీ, వేదాంతంలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి సత్యాలు కానీ చక్కగా అర్థమవుతాయి. ఆ వైరాగ్యము ముముక్షత్వము ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే vedanta శ్రవణాన్ని చేయడానికి అర్హుడు అంటారు మహాత్ములు. సరే, ఇప్పుడు మొదటిది ఏమనుకున్నాం? వైరాగ్యం అనుకున్నాం. ఈ వైరాగ్యం అనేది సాధకునికి ప్రతిలోమంగా తోడ్పడుతుంది. సాధనలో ప్రతిలోమంగా తోడ్పడుతుంది. సాధనలో ప్రతిలోమంగా తోడ్పడుతుంది. ఇక్కడ ప్రతిలోమం అంటే ఏంటంటే తన స్వరూపానికి భిన్నమైన దాన్నంతా తోసిపారేయడం అన్నమాట. తన స్వరూపం ఏదైతే ఉందో దానికి అన్యమైంది, భిన్నమైంది అంతని తోసిపారేయడమే ఇక్కడ మనం ప్రతిలోమం అనేటువంటి పదం వాడడంలో అర్థం అన్నమాట. దేన్ని తోసిపారేయాలి? స్వరూపానికి భిన్నమైంది. ఏది తన స్వరూపానికి భిన్నమైనది? ఏది? తన స్వరూపం ఏమిటి? ఆత్మస్వరూపం. నేను అనేది ఆ స్వరూపం, తన స్వరూపం నేను అన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది ఆత్మస్వరూపం. ఆ నేనుకు భిన్నమైందంతా, అదంతా కూడాను అనాత్మ అని అంటాం అన్నమాట. నేను కాన్షియస్నెస్ లోపల ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో అది నేను. ఆ నేనుకు భిన్నంగా ఉన్న ప్రతిదీ అనాత్మే. నేను ఆత్మ, నేనుకు భిన్నమైందంతా కూడాను అనాత్మ. అంటే ఏంటి? నేను తప్ప నేను కానిదంతా అనాత్మే. ఏంటది? నేను నా ఆలోచనల నుండి, నా మనసులో కలిగేటువంటి ఆలోచనల నుండి మనస్సు, మనసులో కలిగే ఆలోచనలు, మనస్సు, ప్రాణం, దేహం, ఇదంతా కూడాను నేను కానిదే శరీరం వరకు చూస్తే. ఇక శరీరం దాటినాక కనిపించేటువంటి యావత్ ప్రపంచం అంతా, సృష్టి అంతా కూడాను నేను కానిదే. కాబట్టి ఇప్పుడు నేనుకు భిన్నమైంది ఏమంటారు? మనస్సు, మనసులో కలిగే ఆలోచనల నుండి శరీరము, శరీరం బయట ఉన్నటువంటి ప్రపంచం, ఇదంతా కూడాను అనాత్మ ప్రపంచము, అనాత్మ కిందకి వస్తుంది. నేను అనేది ఆత్మ, ఇదంతా కూడాను అనాత్మ. అంటే మనకు కంటికి కనిపించేటువంటి ప్రపంచం అంతా కూడాను నామరూపాత్మకమైనటువంటి, నామరూపాత్మక క్రియాత్మకమైనటువంటి ఈ ప్రపంచం అంతా కూడాను అనాత్మే. నా శరీరంలో చూసుకుంటే నా ఆలోచనల నుండి శరీరం వరకు అనాత్మే. శరీరం దాటితే కనిపించేటువంటి నామరూపాత్మకమైనటువంటి క్రియాత్మకమైనటువంటి ప్రపంచం అంతా కూడాను అనాత్మ కిందకే వస్తుంది. ఇప్పుడు ఏమంటున్నాం? తన స్వరూపానికి భిన్నమైన దాన్ని తోసిపారేయండి అంటున్నాం. అయితే మన కంటికి కనిపించేటువంటి నామరూపాత్మక క్రియారూపకమైనటువంటి ప్రపంచం అంతా మనకి స్పష్టంగా కనిపిస్తోంది. ఇది స్పష్టంగా కనిపించేటువంటి ప్రపంచాన్ని తోసివేయడం ఎలా? ఏ విధంగా ఈ ప్రపంచాన్ని తోసిపారేయడం? అది ఇక్కడ ప్రశ్న అన్నమాట. అంటే తోసిపారేయడం అంటే అర్థం ఏంటంటే, బాగా జాగ్రత్తగా పట్టుకోవాల్సిన విషయం, తోసిపారేయడం అంటే ఈ కనిపించేటువంటి నామరూప క్రియాత్మక ప్రపంచం కూడా వేరే ఏదో కాదు, అది ఆత్మస్వరూపమే అని అర్థం చేసుకోవడమే ఇక్కడ తోసిపారేయడం అనేటువంటి విషయం చెప్పబడుతోంది. ఇప్పుడు ప్రయత్నపూర్వకంగా ఇదంటే చూడండి, మనం ఆత్మానుభవానికి ఈ కనిపించేటువంటి నామరూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచం అడ్డంగా ఉంటుంది.
ఆత్మానుభవం అంటే ఏంది? నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను సర్వజ్ఞుణ్ణి, సర్వవ్యాపకుణ్ణి, సమర్థుడను, సర్వశక్తిమంతుడను అనేటువంటి ఆ భావం ఏదైతే ఉందో అది ఆత్మానుభవం. నేను నా లోపల ఉన్నటువంటి కాన్షియస్నెస్ ఏముందో అది సర్వజ్ఞుడు, సర్వాత్మకుడు, సర్వవ్యాపకుడు, నేను నిరంతరం ఎప్పుడు దాని అవినాశి, ఎప్పుడు ఉండేటువంటి ఆ తత్వం అనేటువంటి ఆ భావాన్ని అర్థం చేసుకోవడమే ఆత్మానుభవం. అయితే ఈ ఆత్మానుభవానికి ఏది అడ్డంగా కనపడుతుందంటే ఈ ప్రపంచం అడ్డంగా కనపడుతోంది. కాబట్టి ఎలాగైనా సరే దీనిని ప్రయత్నం చేసి మన ఆత్మానుభవానికి ఈ ప్రపంచం అడ్డు రాకుండా దాన్ని చేసుకోవాలి. ఇది మన యొక్క ప్రయత్నం. అయితే వాస్తవానికి ప్రపంచం మనకి విరుద్ధంగా లేదు. బేసికల్గా మనం అర్థం చేసుకుంటే విరుద్ధంగా ఉన్నట్లు కనిపిస్తుంది అంతే. ఇప్పుడు మసక చీకటిలో తాడుంది, తాడు పాములాగా కనిపిస్తుంది. అక్కడ వాస్తవంగా పాము లేదు, ఉన్నది తాడే, కానీ పాములాగా కనిపిస్తుంది. అర్థమవుతుందా? వాస్తవంగా అక్కడ పాము లేదు, తాడు మాత్రమే ఉంది, తాడే ఉంది, వాస్తవంగా ఉండే తాడే, పాము లేదు, కానీ మనకి పాములాగా కనిపిస్తుంది. అలాగే ఈ ప్రపంచం అంతా కూడాను ఉన్నది పరమాత్మే, ప్రపంచంలాగా కనిపిస్తుంది. తాడులో పాములాగా పరమాత్మలో ఈ ప్రపంచం మనకి భ్రమ కలుపుతోంది. కాబట్టి ఈ ప్రపంచంగా కనిపిస్తున్నది ఎవరంటే పరమాత్మే. ప్రపంచంగా మనకి కనపడుతున్నదంతా కూడాను పరమాత్మే. ఇక్కడ చూడండి, నిమిత్త ఉపాదాన కారణాలు. కుమ్మరి ఉన్నాడు, కుండని తయారు చేస్తున్నాడు. కుమ్మరి బయట ఉన్నాడు, మట్టిని తీసుకుని కుండని తయారు చేస్తున్నాడు. ఇక్కడ పరమాత్మ అనేటువంటి కుమ్మరి కూడా ఈ బ్రహ్మాండం అనేటువంటి కుండని తయారు చేస్తున్నాడు. ఈ ప్రపంచాన్ని, ప్రపంచం పెద్ద కుండ, బ్రహ్మాండ భాండం, ప్రపంచం అనేటువంటి పెద్ద కుండని తయారు చేస్తున్నాడు ఇక్కడ కూడా. ఎవరు? పరమాత్మ. అయితే అక్కడ కుమ్మరి మట్టి అనే దాన్ని తీసుకొని చేస్తున్నాడు. ఇక్కడ పరమాత్మే మట్టి, తయారు చేసేవాడు పరమాత్మే, తయారు చేయబడే పదార్థము పరమాత్మే. నిమిత్త కారణం కుమ్మరి పరమాత్మే, ఉపాదాన కారణం మట్టి పరమాత్మే. కాబట్టి పరమాత్మే ప్రపంచంగా కనిపిస్తున్నాడు. ఈ విధంగా ప్రపంచంగా కనిపించడం వలన ఏమవుతుందంటే మన సాధన మార్గానికి అడ్డు తగులుతున్నట్లు అనిపిస్తుంది అంతే.
కాబట్టి మనం చేయాల్సిందేంటి ఏమిటి అంటే ఒకటే విషయం, ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రపంచం నా ఆత్మానుభవానికి అడ్డుగా ఉన్నదనే భావాన్ని ఏదైతే ఉందో ఆ భావాన్ని తొలగించుకోవడమే. అది తోసిపారేయడం అంటే. ఈ ప్రపంచము నా ఆత్మానుభవానికంటే నేను నా కాన్షియస్నెస్ ఉంది లోపల, ఇది సర్వజ్ఞుడు, సర్వాత్మకుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు అనేటువంటి ఆ భావాన్ని పొందడానికి ఈ ప్రపంచం ఏమాత్రం అడ్డుగా లేదు అన్నది ఆ భావాన్ని మనం కలిగించుకోవాలంటే, మన ఈ ప్రపంచం నా ఆత్మానుభవానికి అడ్డుగా ఉంది అన్న భావం ఏదైతే ఉందో ఆ భావాన్ని తొలగించేసుకోవాలన్నమాట. ఈ కనిపించే ప్రపంచం ప్రపంచం కాదు, అది పరమాత్మే అని గట్టిగా భావించాలన్నమాట. దీనినే వైరాగ్యం అంటారు. కాబట్టి ప్రపంచాన్ని తోసిపారే తోసిపారే అంటే వాస్తవంగా దాన్ని పట్టుకుని హిమాలయ పర్వతాన్ని, ఆ చెట్టు పుట్టని పక్కకి నెట్టమని కాదు అర్థం. ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని? ఈ ప్రపంచం నా మార్గానికి అడ్డు కాదు అని బాగా అర్థం చేసుకోవడమే ఇక్కడ తోసిపారేయడం. మరి ఎలా చేసుకోవాలి అది? ఆ భావాన్ని ఎలా పెంపొందించుకోవాలంటే, ఈ ప్రపంచం ఆత్మ చైతన్యానికంటే వేరు కాదు. నాలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అదే ఈ ప్రపంచం. దానికంటే ఈ ప్రపంచం వేరుగా ఏమాత్రం లేదు. కాబట్టి కనిపించే ఈ ప్రపంచము పరమాత్మకు భిన్నం కాదు, పరమాత్మే ప్రపంచంలాగా కనిపిస్తున్నాడు. నేను అనవసరంగా పరమాత్మ కంటే ఇది వేరు, ఈ ప్రపంచం వేరు, పరమాత్మ వేరు అని భ్రమపడ్డాను. వాస్తవానికి అది వేరు కాదు, ప్రపంచమే పరమాత్మ స్వరూపము, పరమాత్మే ప్రపంచంలాగా కనపడుతున్నాడు. ప్రపంచం గుప్తమైపోతే పరమాత్మ, పరమాత్మ ప్రకటమైతే ప్రపంచం అని మనం అర్థం చేసుకోవడమే ఇక్కడ కావాల్సింది. మామూలుగా ఎప్పుడైతే ఈ ప్రపంచాన్ని మనం విశేష దృష్టితో చూస్తాం. విశేష దృష్టి అంటే ఏంది? ఇప్పుడు ఆ వస్తు, అది ఆ కుండి, ఆ చెట్టు, ఈ పుట్ట, ఆ కొండ, ఈ పైపు అని విడివిడివిడిగా చూస్తే, ఒక దండ ఉంది, పూసల దండ. ఆ పూసల దండలో ఈ పూస నల్ల పూస, ఎర్ర పూస, పచ్చ పూస అని విడివిడిగా చూడడం విశేష దృష్టి. అలా విశేషంగా ఈ పూస, ఆ పూస, ఆ పూస, ఆ పూస అని చూస్తే ఎలాగా చూస్తామో అలాగా ఈ ప్రపంచంలో ఉన్న పదార్థాలని ఇది వేరు, ఇది పలానా, అది పలానా, అది పలానా అని చూస్తే అది విశేష దృష్టి అంటాం. ఎప్పుడైతే ఈ విశేష దృష్టితో ప్రపంచాన్ని చూస్తామో అప్పుడు అది మనకు వేరుగా కనపడుతుంది. విశేష దృష్టితో చూస్తే ఆ ప్రపంచం మనకు వేరుగా కనపడుతుంది. అలా కాకుండా ఆ దండలో ఉన్న దారం అన్ని దారం సామాన్యం అంటాం అనమాట.
ఈ అన్ని ఫలానా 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 వస్తువులో ఉన్నదంతా కూడాను పరమాత్మే కదా, ఆ దారం, ఆ దండలో ఉన్న దారమే కదా ఉన్నది అన్నటువంటి ఆ భావంతో చూస్తే విశేషాలన్నింటిలో సమంగా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మని సామాన్య దృష్టి చూడడం అన్నమాట. అది సామాన్య దృష్టితో చూస్తే అది మనకి విరుద్ధంగా కనపడదు. ప్రపంచాన్ని విశేష దృష్టితో చూస్తే అది విరుద్ధంగా కనపడుతుంది మనకి, సామాన్య దృష్టితో చూస్తే అది మనకి విరుద్ధంగా కనపడదు. కాబట్టి ఆత్మస్వరూపంగానే కనపడుతుంది. ఇటువంటి చూపును అలవర్చుకోవాలి అన్నది అర్థం అన్నమాట. కాబట్టి సాధకుడు సాధన చేసేటప్పుడు ఒకటి విరుద్ధమైంది అంటే ఏంటంటే అది వస్తుతః విరుద్ధమైతేనే విరుద్ధం. ఇక్కడ ఒక రెండు మాటలు నేర్చుకోవాలి. ఈ vedanta లో పదాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. వస్తుతః బుద్ధితః అంటారు. ఇప్పుడు తాడులో పాముంది, తాడులో పాము కనపడుతుంది. వస్తుతః అది తాడే. బుద్ధి అని చెప్తుంది, పాము అని చెప్తుంది. వస్తుతః అని చెప్పినప్పుడు తాడే, బుద్ధితః అని చెప్పినప్పుడు అది పాములాగా కనపడుతుంది. అది వస్తుతః బుద్ధితః అంటే. కాబట్టి వస్తుతః ప్రపంచం మనకు విరుద్ధం కాదు, పరమాత్మే. వస్తుతః పరమాత్మ స్వరూపమే ఈ ప్రపంచము, ప్రపంచమంతా పరమాత్మే. అయితే మన బుద్ధికి అది పరమాత్మ స్వరూపం కాదేమో అన్నటువంటి భ్రమ కలుగుతోంది. ఆ భ్రమని మనం తొలగించుకోవాలి. ఆ భ్రమగా తొలగిందంటే ప్రపంచం మన స్వరూపానికి భిన్నం కాదు, అది సజాతీయము, నా ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అదే స్వరూపం ప్రపంచం అనేటువంటి భావన మనకి బాగా అర్థమవుతుంది. కాబట్టి వైరాగ్యం అంటే విజాతీయంగా కనిపిస్తున్నటువంటి ప్రపంచాన్ని సజాతీయంగా అంటే నా ఆత్మస్వరూపంగానే భావించడం. ఈ విషయాన్ని మనకు వైరాగ్య ప్రకరణం చక్కగా బోధించింది. అది ఒక రకంగా వైరాగ్య ప్రకరణం యొక్క జిస్టుని మనం ఇప్పుడు ఆ యొక్క సారాంశాన్ని మనం ఈ ఎపిసోడ్లో చూడడం జరిగింది. రేపటి ఎపిసోడ్లో ముముక్షు వ్యవహార ప్రకరణం యొక్క ఆ యొక్క సారాంశాన్ని ఏంటో చూసి తర్వాత ఉత్పత్తి ప్రకరణానికి మనం బయలుదేరదాం. అంతవరకు సెలవు.